మిద్దె తోటలో నల్లేరు కాడలు లేత లేతగా వచ్చినాయండి. వదులుతామా మరి? రండి పచ్చడి చేసేద్దాం. ముందుగా తీగలు, బాగోని ఆకులు ఇవన్నీ కూడా శుభ్రం చేసుకుని ఈ నల్లేరు కాడల్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ మీద మూకుడు పెట్టుకుని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలండి. వేరుశెనగ గుళ్ళు వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసి బాగా వేయించాలి. తర్వాత ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. అదే బాండీలో ఈ నల్లేరు కాడ వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసిన దినుసులన్నీ ఒక్క తిప్పు తిప్పిన తర్వాత మనం రుచికి సరిపడా సాల్ట్, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, చిన్న బెల్లం ముక్క వేసుకుని బాగా మెత్తని పౌడర్లా చేసుకోవాలండి. ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలండి. ఇవి చల్లారాక మిక్సీ వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. ఈ పేస్ట్ని ఆ పౌడర్లో కలిపేయచ్చు, లేకపోతే మిక్సీ జార్లో వేసుకుని ఒక రుబ్బు రుబ్బేస్తే అయిపోతుందండి. తర్వాత తాలింపు పెట్టుకుందాము. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు పెడితే పచ్చడి రెడీ.